వైసీపీ ఎమ్మెల్యే పార్థ అసంతృప్తి రాగం వినిపిస్తున్నారు సాతికార యాత్ర సభలోనే కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన దురదృష్ట సాత్తు మా నాయకుడు నన్ను గుర్తించడం లేదంటూ వ్యాఖ్యానించారు పార్థ సారథి నియోజకవర్గ ప్రజలు నా వెంటున్నందుకు రుణపడి ఉంటా అంటూ వ్యాఖ్యానించారు పార్థ నేను ఎమ్మెల్యే కాదు సేవకుడిగానే ఉంటానంటూ పార్థ సారథి మాట్లాడారు ఈ నియోజకవర్గ నామినేషన్ వేసిన రోజు నేను నామినేషన్ అయితే ప్రతిసారి ప్రచారం మొదలవుతుంది సారథి ఓడిపోయాడు సారథి ఓడిపోయాడు పెనమలూరు తెలుగుదేశం అని కానీ అన్ని వర్గాల సహకారంతో ప్రతి ఎన్నికలు కూడా గెలుస్తున్నాను అది నా జీవితంలో ఎన్నడూ కూడా మర్చిపోను పెనమలూరు నేను ఎక్కడున్నా కూడా పెనమలూరు ప్రజలకి నేను రుణపడి ఉంటానని చెప్పేసి మీదకి మనం చేస్తా నేను దురదృష్టవశాత్తు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించకపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎటువంటి అవమానాలు ఎదురైనా కూడా నన్ను కాపాడుతూ వస్తున్నారని చెప్పేసి నా వెనకాల అండగా ఉంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఎప్పటికైనా సరే ఎంఎల్ఎకే కాదు సేవడుగా సేవకుడుగా ఉంటానని చెప్పేసి మనోజ్ చేస్తో గతంలో పామరు సాధికార సభలో కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు పార్థసారథి తనకు సీట్ వస్తుందో లేదో తెలియదని గతంలో కామెంట్ చేశారు పార్థ సారథిని వేరే నియోజకవర్గం వేరే నియోజకవర్గం పంపించే యోచనలో అధిష్టానం ఉన్నట్లు తెలుస్తోంది అయితే అధిష్టానం నిర్ణయంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు నామినేషన్ నేను ప్రతిసారి ప్రచారం మొదలవుతుంది సారథి ఓడిపోయాడు సారథి ఓడిపోయాడు పెనుమలూరు తెలుగుదేశం అని కానీ అన్ని వర్గాల సహకారంతో ప్రతి ఎన్నికలు కూడా గెలుస్తున్నాను అది నా జీవితంలో ఎన్నడూ కూడా మర్చిపోను పెనుమలూరు నేను ఎక్కడున్నా కూడా పెనమలూరు ప్రజలకి నేను రుణపడి ఉంటానని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా దురదృష్టవశాత్తు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించకపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎటువంటి అవమానాలు ఎదురైనా కూడా నన్ను కాపాడుతూ వస్తున్నారని చెప్పేసి నా వెనకాల అండగా ఉంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఎప్పటికైనా సరే ఎమ్మెల్యేగా కాదు సేవడుగా సేవకుడుగా ఉంటానని చెప్పేసి మనవి చేస్తూ